చిన్నారులు, ఎస్పీఏ గురుకుల పాఠశాల, నరసాయపాలెం, బాపట్ల మండలం.
షాపింగ్స్ అందరినీ చక్కగా అందరూ ఆదరించారు. సో దీంట్లో భాగంగా మనం ఫస్ట్ వారం నుంచి సార్ లాస్ట్ డే పదమూడు నుంచి పంతొమ్మిది వరకు స్టేట్ వైడ్ పెట్టాము. మొదటి రోజే ఒక ట్రాక్టర్ కొన్నారు ఒక రైతు ఇక్కడ వచ్చి. మనం దాంట్లో భాగంగానే వచ్చిన వాళ్ళందరికీ ప్రైజులు, అలాగే ఐదు వందల పైబడి కొనుగోలు చేసిన వాళ్ళకి పెట్టాం. ముందుగా ఏంటంటే మొట్టమొదటి రోజే ఇక్కడికి వచ్చి మన చింతమనేని రామకృష్ణ గారు కంకటపాలెం నుంచి వచ్చి ఇక్కడ ట్రాక్టర్ పర్చేస్ చేశారు. ప్రత్యేకంగా అభినందిద్దామనేసి ఈరోజు పిలిపించడం జరిగింది. మీరు వేదిక మీదకి రావాలి. వారిలో కూడా వారి పేరుంది, సంబంధం లేకుండా ఒక గిఫ్ట్ జిఎస్టీ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము ఇస్తున్నాం. సార్ వీరికి ప్రత్యేక బహుమతి జిఎస్టీ తరఫు.
ఈ డ్యాన్స్ కార్యక్రమాలకి అంతా నాయకత్వం వహిస్తున్న సాదిక్ గారికి అందరూ ఒకసారి చప్పట్లు.
G Glory Kumari double nine four double nine nine two four eight one. K S V Maruti Prasad K S V Maruti Prasad eight eight one seven nine five seven two nine one five. I Charan I I for India I Charan seven double three seven zero four double eight one zero one two three. ఇది షాపింగ్ చేసిన వాళ్ళు. ఇది ఫస్ట్ బాపట్ల షాపింగ్ సందడి నెంబర్ ఇరవై ఒకటి వి వీరాంజనేయులు వి వీరాంజనేయులు కొనుగోలు విలువ ఏడు వందలు చేశారు. Eight three seven four six one zero eight four two.
అందరూ గట్టిగా తప్పట్లు.
షోరూమ్ సయ్యద్ మోటార్స్. ఆ తర్వాత కృష్ణా సప్లయర్స్. చివరిలో వాళ్ళు మిస్ అయ్యారు. మోక్షిత ఓకే. లేదు, గుంటూరు నుండి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసిన ధన్యవాదాలు సార్. సార్ కూడా ఇదే స్కూల్ సెలెక్ట్ అయింది సార్ మొన్న. Thank you thank you thank you sir. Urban health centre Bapatla.
Urban health centre వాళ్ళు దయచేసి రావాలి.
రేపు వచ్చే దీపావళి మీ అందరికీ కూడా మీ ప్రాంత ప్రతినిధిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక మంచి కార్యక్రమం, మనకి ప్రత్యేకమైన గెస్టు జిల్లా COLLECTOR గారు ఈరోజు మనతో ఉన్నారు, చాలా సంతోషం. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, జిఎస్టీకి సంబంధించి కమిషనర్ గారు, అలాగే డిప్యూటీ కమిషనర్ గారు, డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, మరియు మన సైన్స్ టీచర్ గారు, అసిస్టెంట్ డిప్యూటీ COLLECTOR గారు, అందరూ కూడా అధికారులు అందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారు. ఈరోజు కార్యక్రమం last day G S T. Prime Minister of India, మన చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ మన రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా చెయ్యాలి అని ఒక కంకణం కట్టుకుని మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ దేశంగా, కనీసం నెంబర్ టూ దేశంగా అయినా కానీ అయినా సరే తయారు చేయాలి అని వికసిత్ భారత్ అంటూ నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రజల కోసం గత ప్రభుత్వంలో గత పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఒకే ప్రభుత్వం ఉంది. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో భాగంగా సేల్ ట్యాక్స్లు, ఎన్నో రకాల ట్యాక్స్లు, కస్టమ్స్, సేల్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్లు, ఎక్సైజులు ఎన్నో వెళ్ళిపోయి ఒకే ఒక tax G S T, goods and service tax అంటూ ఒక కొత్త విధానానికి నాంది పలికారు. అలాగే దాంతోపాటు ఇన్కమ్ ట్యాక్స్ ఇంకోటి ఉంటుంది. ఈ జిఎస్టి అనేది ప్రతి ఒక్కరికి కొన్ని రకాల వస్తువుల మీద ఇరవై ఎనిమిది పర్సెంట్, కొన్ని రకాలు పద్దెనిమిది పర్సెంట్, కొన్ని రకాలు పన్నెండు పర్సెంట్, కొన్ని రకాలు ఐదు పర్సెంట్, ఇలా నాలుగు రకాల స్లాబుల్లో మన భారతదేశాన్ని ఫస్ట్ జిఎస్ జిఎస్టి తీసుకొచ్చారు, జిఎస్టి వన్ జీరో. అప్పటి నుంచి ఇప్పుడు వరకు జరిగిన అన్ని రకాలుగా ఇన్వెస్టిగేషను, అలాగే ఈ జిఎస్టి ట్యాక్స్లు మనం జిఎస్టి తగ్గిస్తే వాళ్ళకి ఎంత సేవ్ అవుతుంది, సగటు మనిషి ఏ ఇప్పుడు బిలో ప్రాపర్టీ ట్యాక్స్ ప్రాపర్టీ, అలాగే అబవ్ ప్రాపర్టీ, ఇలా రకరకాలుగా ఇండస్ట్రీస్, అలాగే ఎవరు బళ్ళు కొంటున్నారు, ఎవరు కార్లు కొంటున్నారు, ఎవరు పేస్ట్లు కొంటున్నారు, ఎవరు ఏ బట్టలు వాడుతున్నారు అనేది ఎన్నో రకాలుగా చూసి వడబోసి భారతదేశంలో జిఎస్టి టూ జీరో సంస్కరణ తీసుకొచ్చారు. అందులో భాగంగా ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టిని ఆ స్లాబే ఎత్తేసి అందులో పరిధిలో ఉన్న అన్ని రకాలు వస్తువుల్ని పద్దెనిమిది పర్సెంట్లో తీసుకొచ్చేసారు. పద్దెనిమిది పర్సెంట్లో ఉన్న కొన్ని వస్తువుల్ని ఐదులోకి తీసుకొచ్చేసారు, ఫైవ్ పర్సెంట్కి. ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్న కొన్ని రకాల గూడ్స్ని ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చారు. అంటే five, twelve, eighteen, twenty eight పర్సెంట్లు నాలుగు రకాలుగా ఉన్న స్లాబ్ విధానాలు రెండు రకాలకి మార్చేయటం జరిగింది. అంటే twenty eight percent, twelve percent రెండు తీసేశారు. కొన్ని రకాలు ఫైవ్ పర్సెంట్లో ఉన్నటిని జీరో ట్యాక్స్కి తీసుకొచ్చారు. ఇలా ట్రాక్టర్లేంటి, కార్లేంటి, మోటార్ సైకిల్ ఏంటి, అలాగే మనం కొనే బట్టలు, వాడే పేస్ట్, బ్రష్, అలాగే పాలు, నీళ్లతో సహా అన్ని రకాల మీద చాలా రేట్లు తగ్గినాయి ఈరోజు. దీనివల్ల సగటు మనిషి చాలా సంతోషంగా వాళ్ళకు కావలసిన వస్తువులు కొనుగోలు చేసే విధంగా ఈ ట్యాక్స్ విధానాలు ఉన్నందుకు చాలా సంతోషం.